హలో అందరికీ, నేను మీ రాధిక. ఇది నా మార్నింగ్ మినీ వ్లాగ్ అనమాట. ఇది చూడటానికి చాలా సింపుల్గా 1 మినిట్లో అయిపోయినట్టుంది, కానీ ఈ పని మొత్తం అయ్యేటప్పటికి ఆల్మోస్ట్ 11 అవుతుంది. మార్నింగ్ 7 దగ్గర నుంచి 6:30 దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే 11కి ఈ పని మొత్తం కంప్లీట్ అయిందనమాట నాకు వచ్చేసి. అండ్ నేను మీకు ఒక విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నా. ఏంటి అంటే, రోజు నేను 3 మినీ వ్లాగ్స్ పోస్ట్ చేస్తాను కదా షార్ట్స్ అనేవి, ఇక నుంచి అలా చేయను. ఆల్మోస్ట్ 2 లేదా 1, ఇంతకు మించి అసలు చేయను. ఎందుకంటే మనకి యూట్యూబ్లో వైటీ షార్ట్స్లో ఎనాలిటిక్స్లో చూసుకుంటే, సారీ ఎనాలిటిక్స్లో చూసుకుంటే ఆడియన్స్ ఎవరెవరు చూస్తున్నారు, ఏ ఏ టైమింగ్స్లో చూస్తున్నారు, ఇవన్నీ కనిపిస్తున్నాయి అనమాట. సో ఆ టైమింగ్లో మాత్రమే పోస్ట్ చేయాలనుకుంటున్నాను నేను. 25 to 35 years మధ్యలో వాళ్ళు ఎక్కువ చూస్తున్నారు నాది కూడా, కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో వాళ్ళకి నచ్చిన కంటెంట్తో ఇంక నేను కూడా ముందుకు వెళ్ళాలనుకుంటున్నాను అనమాట. అప్పుడైనా సక్సెస్ అవుతామో లేదో చూడాలి. ఏదో సామెత అంటారు కదా, ఎగిరెగిరి దంచిన అదే కూలి, ఎగరకుండా దంచిన అదే కూలి అని చెప్పి. సో నెమ్మదిగా రోజుకొకటే పోస్ట్ చేస్తే క్వాలిటీగా సరిపోద్ది అనిపించింది. ఇంత కష్టం అంతా పడ్డాక ఈ చిన్న చిన్ని నవ్వులు చూస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. నచ్చితే like, share, subscribe to my